హాయ్ అందరికీ, మీలో ఎంతమందికి కల్కి మూవీ థియేటర్లో చూసారో లైక్ వేసుకోండి. మా ఆయనకి నాతో కలిసి మూవీ వెళ్ళడం అంటే మస్తు ఇష్టము. ఎప్పుడు అనేటోడు పోదాం పోదామని. చిన్నపిల్లతో అస్సలు కుదరదు కదా, వెళ్ళేదాన్నే కాదు. పాపం తను కూడా వెళ్ళడం మానేశాడు. ఈసారి తన ఫేవరెట్ హీరో పక్కాగా వెళ్దాం ప్లీజ్ అంటే పాపను అమ్మ దగ్గర వదిలి మరీ మూవీకి వెళ్ళాము. వీకెండ్స్లో అయితే ఫుల్ రష్గా ఉంటారని చెప్పి నార్మల్ డేస్లో ఆఫ్టర్నూన్ షోకి వెళ్ళాము. నాకైతే థియేటర్లో పడుకోవడం అంటే చాలా ఇష్టం. ఇలా ఎవరైనా ఉంటారా అసలు? లైక్ చేయండి. నాకు నిజంగా సినిమా చూస్తూ చూస్తూ మధ్యలో మస్తు సేపు పండుకుంటా నేను. ఈ మూవీకి అయితే, కల్కి మూవీకి ఫస్ట్ హాఫ్ ఒక 2-3 టైమ్స్ వండుకున్నా. సెకండ్ హాఫ్ మాత్రం కళ్ళు రెప్ప వేస్తేనే ఎక్కడ స్టోరీ మిస్ అవుతామా అన్నట్టు అంత ఇంట్రెస్టింగ్గా ఉంది. నాకైతే మస్తు నచ్చింది ఈ మూవీ. ఇంటర్వెల్లో పెద్ద పాప్కార్న్ బకెట్ తీసుకున్నా, తింటూ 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 ఒక్కదాన్నే తిన్నా కదా, సగం బకెట్ కూడా ఓడవలేదు. అది మిగిలింది ఇక ఇంటికి పట్టుకెళ్ళిన. నాకు అట్లా ఏం షేమ్ అనిపించదు. మన పైసలు మన ఫుడ్ బకెట్ తీసుకెళ్ళిన ఇంటికన్నమాట. థియేటర్ కూడా మస్తు మంచిగా అనిపించింది. ఇక పాపను వదిలేసి వచ్చిన కదా, రోప్ మొత్తం దాని దిక్కే ఉండే. అరే అది ఏం చేస్తుంది, అది లేచిందా, అది వండుకున్నదా, అదే ఏడుస్తుందా, అది తింటుందా, ఇట్లనే ఉంటారు కదా అసలు. రోక్ మొత్తం వాళ్ళ మీదనే ఉంటుంది, చిత్తం శివుడి మీద భక్తి చెప్పుల మీద అన్నట్టు. ఫస్ట్ హాఫ్లో మస్తు రోక్ అంతా దాని మీదనే ఉండే. ఇక సెకండ్ హాఫ్లో అయితే రోక్ ఎవ్వరి మీద లేదు, నా మీద నాకు కూడా లేదు. మొత్తం కాన్సన్ట్రేషన్ మొత్తం మూవీ మీదనే ఉండే. Please like, share and subscribe friends. Bye.